Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో కొర్రలతో ఇంకో హెల్తీ రెసిపీ చూపిస్తాను. వీటిని ఇంగ్లీష్లో అయితే ఫాక్స్టైల్ మిల్లెట్స్ అంటారు. చాలా హెల్తీ. మనం వైట్ రైస్ తినే ప్లేస్లో ఇలా కొర్రలు కుక్ చేసుకొని తినండి, మన క్రేవింగ్స్ అన్నీ సాటిస్ఫై అవుతాయి, అంత టేస్టీగా ఉంటాయి. ఈ వీడియోలో కొర్రలతో దద్దోజనం ఎలా చేయాలో చూపిస్తాను. చాలా హెల్తీ అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొర్రలు ఇలా కుక్ చేసుకుంటే మనం 2 రెసిపీస్ లాగా తినేయచ్చు. ఒకటి నార్మల్గా తినొచ్చు, ఇంకోటి మనం దద్దోజనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ కొర్రలు రైస్ కుక్కర్లో ఎలా కుక్ చేసుకోవాలో చూపిస్తాను. 2 అవర్స్ ముందే మనం కొర్రల్ని సోక్ చేసుకోవాలి. 1 కప్పు కొర్రలు బాగా డస్ట్ పార్టికల్స్ అన్నీ తీసేసి 2 అవర్స్ ముందే సోక్ చేసుకోండి. ఇప్పుడు ఒక రైస్ కుక్కర్ తీసుకొని ఇందులో 1 కప్పు కొర్రలు అయితే 3 కప్స్ వాటర్ యాడ్ చేస్తాము. సో సపరేట్గా ఇది రైస్ కుక్కర్లో ఎలా చేయాలో నేను ఛానల్లో పెట్టాను, డిస్క్రిప్షన్లో లింక్ పెడతా చూడండి, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. Remaining process same normal rice ఎలా కుక్ చేసుకుంటామో అలానే. సో ఇది మంచిగా కుక్ అయిపోతే ఇలా వస్తుంది. సో వీటిలోకి అయితే బెస్ట్ కాంబినేషన్ గ్రేవీ కర్రీస్ ఉంటాయి కదా, వాటితో అయితే చాలా బాగుంటాయి. మిల్లెట్స్ ఎప్పుడైనా కానీ మనం కొంచెం కుక్ చేసుకున్నా చాలా అయిపోతాయి. సో అలా లెఫ్ట్ ఓవర్ వాటితో దద్దోజనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మిగిలిపోయిన కొర్రలతో దద్దోజనం ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే ఏవైతే మిగిలినాయో కొర్రలు అవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని లమ్స్ లేకుండా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడైతే హాఫ్ లీటర్ మిల్క్ని కొంచెం గోరువెచ్చగా అయ్యాక మనం నార్మల్గా తోడు పెట్టుకుంటాం కదా పెరుగు, అలా పెట్టేసుకోండి. ఇలా కొంచెం పెరుగు తీసుకొని ఇలా గోరువెచ్చని మిల్క్లోకి యాడ్ చేసేసుకోండి. పాలు కొంచెం గోరువెచ్చగా అవుతానే స్టవ్ ఆఫ్ చేసుకున్నాక అందులోకి మనం పెరుగు యాడ్ చేసుకోవాలి కొంచెం. సో నార్మల్ మనం పెరుగు ఎలా చేసుకుంటామో అలా. ఇప్పుడు ఈ గోరువెచ్చని మిల్క్ అన్ని కొర్రల్లోకి యాడ్ చేసేసుకోండి. ఇది నార్మల్ మనం తోడు పెట్టుకుంటాం కదా పెరుగు, అదే ప్రాసెస్. ఇలా గోరువెచ్చని మిల్క్ యాడ్ చేసేసుకున్నాక ఇందులో 2 చిల్లీస్ యాడ్ చేసుకోండి. చిల్లీస్ ఎందుకు యాడ్ చేస్తాము అంటే పెరుగు పుల్లగా అవ్వకుండా మనం యాడ్ చేస్తాము. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఓవర్ నైట్ నెక్స్ట్ డే మార్నింగ్కి ఇది రెడీ అయిపోతుంది. సో ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ నార్మల్ పెరుగు ఎలా అయితే వస్తుందో సో అలానే వస్తుంది. ఇందులో ఎక్స్ట్రా ఏం వాటర్ యాడ్ చేయకండి. ఇలా తయారైన దాన్ని బాగా మిక్స్ చేసేసేయండి. ఈ కొర్రలతో చేసిన దద్దోజనం మనం రైస్తో చేస్తాం కదా, దానికంటే టేస్టీగా ఉంటుంది. అండ్ కిడ్స్ కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఒక్కసారి చేసి పెట్టండి, మీరు పదే పదే ప్రిపేర్ చేసుకొని తింటారు. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత పాసిబుల్ అయితే అంత చిన్నగా చాప్ చేసుకోండి. అండ్ ఆనియన్స్ క్వాంటిటీ వచ్చి మీ ఇష్టం. నేనైతే ఒక 2 చిన్న ఆనియన్స్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేస్తున్నా. ఇందులోకి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేయండి. సో దీన్ని మనం ఇప్పుడు పోపు పెట్టుకుంటాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ప్లెయిన్గా కూడా తినొచ్చు, ఏదైనా పచ్చడి అలా పెట్టుకొని. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. అండ్ కొంచెం జీరా పౌడర్ యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని మనం పోపు పెట్టుకోవాలి. ముందుగా ఒక ప్యాన్లో ఒక 1 స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇందులోకి కొంచెం మెంతులు, కొన్ని ఆవాలు, కొన్ని జీరా అండ్ చిన్నగా చాప్ చేసుకున్న చిల్లీస్ యాడ్ చేసుకోండి. ఇందులోనే కొన్ని ఆనియన్స్ కూడా చిన్నగా చాప్ చేసుకోండి, అవి యాడ్ చేసేసుకోండి. అండ్ కరివేపాకు మీకు ఇష్టమైనంత యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ కొన్ని జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకోండి. మీకు ఇష్టమైతే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం నార్మల్ వైట్ రైస్ చేసుకుంటాం కదా దద్దోజనం, దాంట్లోకి ఏమేమి యాడ్ చేస్తామో అవన్నీ యాడ్ చేసుకోవచ్చు ఇందులోకి. అండ్ ఇందులోకి చిల్లీస్ యాడ్ చేస్తాం కదా, మంచిగా రోస్ట్ అయితే మనం తినేటప్పుడు చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. సేమ్ జీడిపప్పు కూడా అంతే, చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా రోస్ట్ అయ్యాక ఒక బ్రౌనిష్ కలర్ లేక వస్తుంది. ఈ స్టేజ్లో స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని మనం ఏదైతే మిక్స్ చేసుకున్నామో అందులోకి యాడ్ చేసేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసేసుకుంటే రెడీ అయిపోతుంది. సో అంతే గాయస్, టేస్ట్ అండ్ హెల్తీగా ఉండే కొర్రలతో దద్దోజనం అనేది రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ట్రస్ట్ మీ, ఒక్కసారి ప్రిపేర్ చేసుకోండి, మీరు ఎవ్రీ వీక్ ప్రిపేర్ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కొర్రలు కుక్ చేసుకున్నప్పుడు మిగిలిపోతే ఇలా తప్పకుండా ట్రై చేయండి. సో ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా ఛానల్లో కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.